రేపటికి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనము ఏ రకంగా ప్రచారం తీసుకుపోవాలనేది కూడా మీ అందరికీ తెలియాలి మీకు కూడా అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఊరి సంగతి తెలియదు కాబట్టి కొన్ని విషయాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఈ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే గారు కానీ ఇంకా ఇతర నాయకులు కానీ కానీ అసలు మన నారాయణకేడ్ నియోజకవర్గానికి వాళ్ళు రెండు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక రూపాయి డెవలప్మెంట్ పనులు చేయలేదు కొత్త పనులు చేయలేదు గత యాభై సంవత్సరాలు వాళ్ళకు అధికారం ఇచ్చినా ప్రజలు అధికారం ఇచ్చినా గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళే ఉన్న సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీపీ జెడ్పీటీసీ ఎమ్మెల్యే ఎంపీ జిల్లా పరిషత్ చైర్మన్ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అందరూ వాళ్ళే ఉన్న ఈ యాభై సంవత్సరాల చెయ్యని పనులు మనం చేసినాం అనేది ఇక్కడ ప్రజలందరికీ కూడా తెలివాల్సిన అవసరం ఉంది కాబట్టి అవి తెలిసి తెలిపే కొరకని ఈ మీటింగ్ పెట్టినాం అందులో ముఖ్యమైన రెండు విషయాలు మాట్లాడదాం మనం మీ నాగిలిగిద్దా మండలం అంటే మీరు నాగి నాగిలిగిద్దాం ఆడుకోవాలి ఎక్కడ మూడు రోజులు ఎక్కడి వరకు పోతుంది మనం బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పోతుంటే మనం అటు సిద్ధంగిర్గా దగ్గరికి వెళ్ళి మన్ను ఊరుకోవాలి రోడ్డు లేకుండే మన్ను లేకుండే యాభై సంవత్సరాలు అట్లానే అవస్థలు పడ్డారు ఈరోజు బిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే అధికార వికేంద్రీకరణ చేసి ప్రజలకు పాలన దగ్గర చేయాలనే ఉద్దేశంతో ఆ నాగిల్గిద్ద మండలం ఏర్పాటు చేసినాం కాంగ్రెస్ వాళ్ళు మండలం ఏర్పాటు చేసిన చేయడానికి అవకాశం ఉన్నా గతంలో మండలం ఏర్పాటు చేయలేదు మిమ్మల్ని ఇబ్బందుల్లో పాలు చేసిన అదే మాదిరిగా ముఖ్యంగా మా ఎస్టీ సోదరులు అట్లనే గ్రామ పంచాయతీలు పెద్ద గ్రామ పంచాయతీలు ఉంటే చిన్నగా చేసినాం ఉదాహరణకి దామరగిద్ద ఉంది దామరగిద్ద గ్రామ పంచాయత్లో దామర్గిద్దలనే అన్ని తాండా వాళ్ళు దామర్ గిద్దవాలి ఎర్రపో కూడా వాళ్ళు దామరగిద్దెక్ కానీ ఇన్నేన్ను వాళ్ళకు అదే అవస్థ పెట్టినరు కానీ వాళ్ళకు సపరేట్ చేయలేరు నేను తాండాలని సపరేట్ గ్రామ పంచాయతీ చేసినా ఎర్రపగుడేని సపరేట్ గ్రామ పంచాయతీ చేసిన అంటే ఏ ఊరోళ్ళు ఆ ఊరిలో పరిపాలించుకోవడానికి మనకు అవకాశం కల్పించినాం కల్పించడమే కాకుండా మౌలిక సదుపాయాలు కల్పించినాం పదమూడు తాండా గ్రామ గ్రామ పంచాయతీలు కూడా చేసినాం కానీ మొన్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి అంటే తాండాలని మేమే గ్రామ పంచాయతీ చేసినామన్నారు ఇది నిజమేనా అన్ని అబద్ధాలు అబద్ధాలు మాట్లాడుతుండూ దయచేసి అర్థం చేసుకొని అబద్ధాలని అబద్ధాలని మనం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి మీకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాను వాళ్ళు తమ మండలం దీన్ని గ్రామ పంచాయతీలు చేయకున్నా నేను గ్రామ పంచాయతీలు చేసినా అని చెప్తుండు ఎక్కడ మాట్లాడినా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు వెనుకబడేసింది వెనుకబడేసింది వెనకపడేసింది అని మాట్లాడుతున్నాం బీఆర్ఎస్ వచ్చినాక వెనుకబడ్డమా మనం ముందుకు పోయినమా అధికారం ఏమంటారు డెవలప్మెంట్ వర్క్స్ అభివృద్ధి పనులు ముందుకెళ్ళినామా వెనక వెళ్ళినామా మనం ముందుకే వెళ్ళినాం మీకు అందరికీ తెలియాలి మనం అభివృద్ధి పనులు ఇప్పటివరకు మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ కూడా మనం చేసిన అభివృద్ధి పనులు మీ అందరికి తెలుస్తున్నా ముఖ్యంగా తాండా పనులు చెప్తున్నా గురుసింగ్ తాండాకు అరవై లక్షల రూపాయలు చోక్లా తాండాకు డెబ్బై లక్షల రూపాయలు డోలియా తాండాకు ఒక కోటి రూపాయలు గోవింద్ తాండాకు ఒక కోటి రూపాయలు గంగారాం తాండాకు యాభై లక్షల రూపాయలు కారబార తాండాకి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఎర్రబొగడ తాండాకు ఎర్రబొగడ తాండాకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు కుమా తాండాకు యాభై లక్షల రూపాయలు మేఘా తాండాకు యాభై లక్షల రూపాయలు ఎవరు చేసినవి మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఇవి పూర్తి చేసిన పనులు మాత్రమే ఇవన్నీ కలిపితే ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు తాండాలని గ్రామ పంచాయతీలు చేయడమే కాకుండా తాండాలకు డాంబర్ రోడ్లు వేసినాం అదే మాదిరిగా డాంబర్ రోడ్లు పాత డాంబర్ రోడ్లకు మరో డాంబర్ రోడ్లు వేసే కొరకని గూడూరుకు కోటి ముప్పై లక్షల రూపాయలతోని గూడూరుకు వేసినాం కేశవర్ నలభై లక్షల రూపాయలతో వేసినాం అవతత్పూర్ కు ఒక్క కోటి ఇరవై లక్షల రూపాయలతో వేసినాం ఏజ్గి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతోని మనం డాంబర్ వేసినాం షికార్ఖానాకు అరవై లక్షల రూపాయలతో డాంబర్ వేసినాం మోర్గి షాపూర్ కర్ణాటక బార్డర్ రోడ్డుకు ఏడు కోట్ల రూపాయలతోని డాంబర్ రోడ్ వేసినాం డబల్ రోడ్ వేసినాం మనం అటు పోవాలంటే ఇది అవుతుంది కేడి నుంచి కిరజ్పూకి వచ్చే కొరకు కానీ ఇరవై రెండు కోట్ల రూపాయలతోని డబల్ రోడ్ వేసినాం కనీసం దానికి మన్ను పోయను దాన్ని రిపేర్ చేయను కూడా ఈ కాంగ్రెస్ నాయకులకు శాతం అయితే లేదు మరి పాత ఎప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐదు కోట్ల రూపాయలతోని మనం బీటీ గురు బీటీ రిన్యువల్ అని శాంక్షన్ చేసుకున్నాం అదే మాదిరిగా ఇక్కడ ఎస్టీ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గిరిజన పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక గిరిజన గురుకుల పాఠశాల తీసుకొని వచ్చినాం దానికి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి బిల్డింగ్ కంప్లీట్ చేసినాం ఇంకొక ఐదు కోట్ల రూపాయలు కూడా మంజూరు చేసి ఉన్నాం అదే మాదిరిగా ముప్పై పడకల సిఎస్సి దాని మనం కలసిగుతీలో కట్టుకున్నాం ముప్పై పడకల సిఎస్సీలో కట్టుకున్నాం ఇవన్నీ కలిపితే ఇవి కాకుండా సిసి రోడ్లు తాండాలలో ఒక ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు చేసినాం నీళ్ళ టాకీలో పైప్ లైన్ల కలిపి పది కోట్ల రూపాయలు మంజూరు చేసి మనం నిరంతరం నీళ్ళు ఇచ్చినాం ఆ పైప్ లైన్ల వారాలు నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు అట్లనే గ్రామాలలో సిసి రోడ్ల కొనుకని ఒక పది కోట్ల రూపాయలతో గ్రామాలలో సిసి రోడ్లు ఇచ్చిన మనం కంప్లీట్ చేసిన పనులు ఎనభై ఒక్క కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో మనం పనులు కంప్లీట్ చేసినాం మనం మంజూరు చేసి పూర్తి చేసిన పనుల గురించి ఇప్పటి వరకు మీకు చెప్పిన అందులో ఇంకా కొన్ని మిస్ అయింటాయి ఇంకా కొన్ని మర్చిపోయి ఉంటాయి నేను ఎందుకంటే పొద్దున మనుషులతో మాట్లాడుకుంటూ ఆత్ర మాత్రంలో రాసుకునే ఉన్నాయి ఇవి కాక మనం మంజూరు చేసిన పనులు ఆ అసమర్థ ఎమ్మెల్యే కానీ అసమర్థ కాంగ్రెస్ పార్టీ కానీ మనం మంజూరు చేసిన పన్ను పూర్తిగా పనులు మనం క్యాన్సల్ చేసిన పన్ను కూడా కొన్ని ఉన్నాయి ఇవి ఏవేవంటే గోప్య నాయక్ తాండా ముక్తాపూర్ ఒక కోటి ముప్పై ఏడు లక్షల రూపాయలు మంజూరు చేసినాం ముక్తాపూర్ గోప్య నాయక్ తాండా ఈ గమ్య తాండా శ్యామ తాండకు మన ఔదత్పూర్ రోడ్ నుంచి తల్గే రోడ్డుకు ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం అది ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు దామనికే సంబంధించిన బిక్క్యా నాయక్ తాండాకు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో రోడ్డు మంజూరు చేసినాం అది ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు పీరియా తాండాకు ఒక్క కోటి ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేసినాం అది ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు ఇవన్నీ మంజూరైనాయి మన పీరియడ్ లో మంజూరైనాయి మనం మంజూరు చేసినాయి అదే మాదిరిగా శామా తాండాకు ఒక్క కోటి యాభై లక్షల రూపాయలు మంజూరు చేసినాం ఇది క్యాన్సల్ చేసేసినారు కాంగ్రెస్ ఎందుకు శ్యామ తాండ వాళ్ళ లేదా వాళ్ళు డాంబర్ రోడ్ మీద తిరగద్దా ఇది క్యాన్సల్ కూడా చేసి ఇట్లా ఇళ్ళ కూడా క్యాన్సల్ చేసినవి కొన్ని ఉన్నాయి మళ్ళీ రామ్ చంద్ర తాండేత మూడో తాండ మొన్న ఒక అమ్మాయి డెలివరీ అయింది మూడో తాండా రూప్ సింగ్ తాండ ముక్తాపుర్తి రూప్ సింగ్ తాండా కొండ తాండ ఉట్పల్లి పత్తు తాండా కలిపి ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు ఒక ప్యాకేజ్ మంజూరు చేసినాం అది కూడా అట్లనే ఆగిపోయింది కాంట్రాక్టర్ కూడా తీసుకొచ్చి నేను పెట్టినా ఆ కాంట్రాక్టర్కి ఏమన్నారో ఎందుకు అన్నారో ఎందుకు ఆగిందో ఇక వీళ్ళకి తెలుసు ఆ కాంట్రాక్టర్ తెలుసు నాకు తెలియదు ఐదు కోట్ల రెండు లక్షల రూపాయలు అది రతన్ నాయక్ తాండా ఒక కోటి ఐదు లక్షల రూపాయలు ఎర్రపో సాధు తాండాకి ఇంకా కొంత బ్యాలెన్స్ మిగిలింది కాబట్టి దానికి అరవై లక్షల రూపాయలు మంజూరు చేసినాం రేఖా తాండాకు నలభై లక్షల రూపాయలు మంజూరు చేసినాం అది పని మొదలు కాలేదు మరి ఎస్టీ గురుకువ పాఠశాలకు అమ్మాయిలకు అకామిడేషన్ సరిపోతలేదని చెప్పేసి ఇంకొక ఐదు కోట్ల రూపాయలు దానికి మంజూరు చేసినాం అది నత్త నరకలు నడుస్తుంది వాళ్ళకు అమ్మాయిలకు ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అదే మాదిరిగా డాంబర్ రోడ్ ఉన్న డాంబర్ రోడ్లు ఖరాబ్ అయినాయి అని చెప్పేసి కాంగ్రెస్ పీరియడ్లో మా బిరలు వేసినాయి మంచిగా చేయకుండా కాంట్రాక్టర్ డబ్బు తినిపోతే ఆ డాంబర్ రోడ్లు తిరిగి మంజూరు చేసినాం మావినెల్లికి డాంబర్ రోడ్డు వేసే కొరకు కానీ మావినెల్లి గ్రామానికి ఒక కోటి రూపాయలు మంజూరు చేసినాం ఇరక్పల్లి వాసర్ రోడ్డు ఉన్నది దానికి ఒక కోటి నలభై లక్షల రూపాయలు మంజూరు చేసినాం ఉట్పల్లి వెనక్పల్లి రోడ్డుకు ఎనభై నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేసాం గూడూరు కేశవర్ రోడ్డుకు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసినాం అవదబ్పూర్ శార్ఖానా రోడ్డుకు కొంత గ్రాంబర్ వేసినాం ఇంకా కొంత వేసే కొరకు అని ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసినాం నాయక్ తాండా నుంచి శ్యామ తాండకు డాంబర్ రోడ్ వేసే కొరకు అని నలభై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేసినాం కరజ్బుత్తి నుంచి కారముంగికి తొంభై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసినాం మోర్గి మాయినెల్లి గొందెగాం ఒకసారి ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి రోడ్ వేసినాం కోటి ఇరవై లక్షల రూపాయలతో అది కాంట్రాక్టర్ సరిగ్గా చేయకపోతే మళ్ళొకసారి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు దానికి మంజూరు చేసినాం దానికి అతి లేదు గతి లేదు అవదత్పూర్ గౌడ్గాంబయ్య రోడ్ అటు మనం బిదర్ వాళ్ళంటే అవదత్పూర్ నుంచి బిదర్ వాళ్ళంటే దానికి నలభై లక్షల రూపాయలు మంజూరు చేసినాం దానికి అతి లేదు గతి లేదు పూసల్పాడుకి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసినాం రోడ్డుకు అది పని గతి అతి లేదు గతి లేదు గోపాలనాయక్ దాండా రోడ్ పాత రోడ్డు ఉందని దానికి మళ్ళీ డాంబర్ చేసే కొరకు అని నలభై లక్షల రూపాయలు మంజూరు చేసినాం దానికి అతి లేదు గతి లేదు మళ్ళీ అట్నే మన ప్రాంతంలో బోర్లు వేస్తే బోర్లు కూడా పడాయి కాబట్టి గతంలో చెరువులు ఒక్కటి కూడా కట్టియలేదని కేశర్కు ఒక చెరువు మంజూరు చేసినాం మోర్గికి ఒక చెరువు మంజూరు చేసినాం ఏజ్గీకి ఒక చెరువు మంజూరు చేసినాం ఇటు తండా తాండాల దగ్గర వాళ్ళకి లిఫ్ట్ పెట్టుకొని వాళ్ళు పంటలు పండించుకునే కొరకని ఇరక్పల్లి తాండాల కొరకని ఇరక్పల్లి ఈస్ట్ ఇరక్పల్లి వెస్ట్ అని చెప్పేసి రెండు చెరువులు మంజూరు చేసినాం ఉట్పల్లి ఒక చెరువు మంజూరు చేసినాం ఇంట్లో సగ భాగానికి మనం ఆల్రెడీ ల్యాండ్ అక్విషన్ పైసలు కూడా ఇచ్చేసినాం అయినా కూడా ఈ పనులు కూడా ఇప్పటి పురోగతి రెండు సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టిన పాపాన ఈ కాంగ్రెస్ పార్టీ పోలేదని చెప్పేసి ఈ ఎమ్మెల్యే అసమర్థ పాలన వల్ల ఇది ఈ రకంగా నడుస్తుందని చెప్పేసి మొత్తం ఇవన్నీ లెక్క పెట్టుకుంటే తాండా రోడ్లు బీటీ రీనెవల్స్ ఇరిగేషన్ రోడ్లు ఇవన్నీ కలుపుకుంటే తొంభై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు మళ్ళా దానికి ఒక బ్రిడ్జ్ ఉన్నది మోరిగి దగ్గర బ్రిడ్జ్ ఉన్నది ఆ బ్రిడ్జ్ కలుపుకుంటే తొంభై ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు పనులు ఒక రూపాయి కూడా రెండు సంవత్సరాలు ఒక రూపాయి కూడా పని చేయకుండా అట్టనే పెండింగ్ పెట్టి మీ నాగరికత మండలం పైన చిన్నచూపు ఉన్నట్ట అన్యాయం చేసినట్ట న్యాయం చేసినట్ట ఒకసారి మీరు అందరు ఆలోచించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా గ్రామాలకు వెళ్తే తప్పకుండా గ్రామాలలోకి వెళ్తే తప్పకుండా మీరు ఇవన్నీ విషయాలు చెప్పాలి ఇప్పటి వరకు మీరు కూడా దీని మీద పరిజ్ఞానం లేదు కాబట్టి ఒకసారి మీ అందరికీ మీటింగ్ పెట్టి ఇవన్నీ నచ్చజెప్తే మీకు పరిజ్ఞానం కలుగుతుందని చెప్పేసి మీ అందరికీ చెప్పడం జరిగింది ఇప్పుడు ఎవరు అభివృద్ధి చేయలేదు చెప్పండి ఇప్పుడు బీఆర్ఎస్ పది సంవత్సరాలు అభివృద్ధి కాలేదా గత యాభై సంవత్సరాల కాంగ్రెస్ వాళ్ళు అభివృద్ధి చేయలేదా లేకపోతే ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాల కాంగ్రెస్ వాళ్ళు పండుకున్నారా చెప్పండి ఎవరు అభివృద్ధి చేసేరు ఎవరు అభివృద్ధి చేయలేదు ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు అబద్ధాలు మాట్లాడేది కాంగ్రెస్ అభివృద్ధి చేసేది బీఆర్ఎస్ సంక్షేమం అందించేది బీఆర్ఎస్ కానీ ఎక్కడ పోయినాదే బీఆర్ఎస్ పీరియడ్ ఏం కాలేదు పది సంవత్సరాలు ఏం కాలేదు ఏం కాలేదు ఇకపోతే మనలో ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ బస్వేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేజర్ ఇంటెన్షనే మన నాగిల్ గీత మండలం ఎందుకంటే నాగిల్ గీత మండలంలో రాళ్ల భూములు ఉన్నాయి మధ్యనే ఇది రిడ్జ్ రిడ్జ్ లాగా ఉన్నది ఎత్తు ఉన్నది దీనికి నీళ్లు రావు కాబట్టి బస్వేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మనం పదిహేడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో మంజూరు చేసినాం అయినా ఒక్క రూపాయ ఏమైనా పని మొదలు పెట్టింద్రా ఒక్కసారి ఆలోచించుకోండి ఆ బస్వరా బంధు చెరువులు బంధు కుంటలు బంధు రోడ్లు బంధు సిసి రోడ్లు బంధు అన్ని పోయినాయి కాంగ్రెస్ వచ్చినాక ఏమైనాయి అన్ని పోయినాయి బిఆర్ఎస్ వస్తే అన్ని వచ్చినాయి కాంగ్రెస్ వస్తే అన్ని పోయినాయి అదే మాదిరిగా అదే మాదిరిగా సంక్షేమ పథకాల విషయానికి వద్దాం ఎప్పుడు వస్తున్నాయి రైతు బంధు ఎన్నికలకి వస్తే ఎన్నికలు వస్తే రైతు బంధు మరి ఎన్నికలు వస్తే రైతు బంధు అదే కాంగ్రెస్ నాయకులు మాట్లాడినారు మీరు మొత్తం అందరికి ఇచ్చిన పంటలు పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చారు పంటలు పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చారు పెద్ద రైతుకి ఇచ్చిన చిన్న రైతుకి ఇచ్చిన మరి ఇప్పుడు ఎవరికి ఇచ్చారు మరి వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు అందరికి ఇచ్చిరా కొందరికి ఇచ్చినరా ఎలక్షన్ అప్పుడు అందరికి ఇచ్చారు మళ్ళీ మరి అందరికి ఎప్పుడు ఇచ్చారు మర ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ఎంపీసీ ఎలక్షన్ వస్తే అని అందరికిచ్చి గట్టు భూమి కొంతమంది మన నాగలిగిత మండల గట్టు భూములకు ఇయ్యలేదు ఇయ్యలేదు గట్టు భూమిలకు ఇప్పుడు రేపటికి వస్తాయనుకుంటుండ్రా ఇది రైతు బంధు రాదు ఇప్పుడు ఎలక్షన్స్ నేనే వస్తుండ్రు నేనేం పాగలు కానేం పిచ్చున్నా నేను అవారాగా అన్న నేనంట రైతు బంధు పనిచేస్తానట అని అన్నాడు ఎవరు అన్నారు వచ్చి నుంచి ఏం చేస్తుండ్రు మరి ఏమందామైనా అవరో అన్నాం మాది దివాణా ఏమందాం ఆలోచన చేయండి ఆయన చెప్పిన మాటలే ఏ కేసీఆర్ నువ్వు ఇస్తున్నావయ్యా మేము అధికారంలోకి వస్తే పెళ్లి పంది ఇట్లా తీసుకపోయి ఏమి ఇస్తామన్నారు లక్ష రూపాయలు చెక్కిస్తామన్నారు తులం బంగారం ఇస్తామన్నారు మాట ఏమనాలే దొంగ నా మాట తప్పి ఉన్నది మరి అదే మాత్రం కాదు నిరుదో ఇప్పుడు ఆ పటేల్ పేరు గుర్తుకొస్తాడే నాకు సంజీవ్ పటేల్ సంజీవ్ పటేల్ వాళ్ళకి ఏమన్నాడు నిరుద్యోగ ఉద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు రెండు ఉద్యోగాలు ఇచ్చిండా అప్పుడు మనం వేసిన నోటిఫికేషన్ లో ఉద్యోగాలు తెప్పించి రెండు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు నిరుద్యోగ వృత్తి ఇస్తున్నాడు నివృత్తి ఇచ్చిండా నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు ఈ ఎస్టీలకు మా ఎస్టీలకు ఏమన్నాడు మీకు అందరికి పన్నెండు లక్షల రూపాయలతోని అభహస్తం అని చెప్పేసి పన్నెండు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తున్నాడు ఇచ్చిండా పన్నెండు లక్షల వాళ్ళక నచ్చ ఎస్టీ గ్రామ పంచాయతీలకు ఏమి ఇస్తాడు ప్రతి సంవత్సరం ముప్పై లక్షల రూపాయలు ఇస్తా చిన్న చిన్న గ్రామ పంచాయతీలు అన్నాడు ఒక రూపాయి ఇచ్చిండా ఒక రూపాయి ఇవ్వలేదు ఏం చేసిండ్రు ఒట్టి మాటలే మా కుటుంబ సోదరులు ఉన్నారు పాపం ఇలా నోరలేదు అప్పుడు బాగానే వెలుతుంది నాకదు బదులు చేయాలి గొర్రెలు అద్దు గర్రెలి వాళ్ళ గొర్రెలు పోయినాయి డీడీలు అయినాయి కమ్యూటాలు పోయినాయి అన్ని అయినాయి నిజమాబద్ధమా ఇది పండలి అధ్యక్ష పార్టీ అధ్యక్ష ఎటువైనావు నిజమాబద్ధమా ఏమన్నావు మరి ఈ రకంగా ప్రతి ఒక్కరికి అబద్ధాలు చెప్పి మోసం చేసి తప్పించి ఎవరికి ఏం చేయలేదు ఇంకా చాలా విషయాలున్నాయి రైతులకైతే మీకు ప్రతి పంటకు బోనస్ ఇస్తామన్నారు వచ్చిందా బోనస్ రెండు లక్షల రుణమాఫీ ఇస్తామన్నారు వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు వచ్చిందా ఎవరికన్నా మా అక్క చెల్లెళ్ళకి ఏమి ఇస్తామన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు వచ్చిన వాళ్ళకన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు మా చెప్పిండు చెప్పిండమన్నా ఏం చేయాలో భావి నేనేమో టీఆర్ఎస్ నా భార్య కాంగ్రెస్ కోటేసింది అది కూడా నాకు ఇప్పటిదాకా చెప్పలేదు అది మొన్న అంటుంది ఈ దొంగ రెండున్నర వేలు అనుకోని ఆయన కోటేసింది నేను నువ్వు ఒకది కేసినా నేను ఒక చేసినా ఆ రకంగా ఆ రెండున్నర వేలు కూడా అవి కూడా ముంచేసింది ప్రతి ఒక్కటి మళ్ళీ ఇంకా పోతే వాళ్ళను కోటీషోర్లను చేస్తుంటారు ఇక ఈ దొర అంటాడు నేను ఇన్ని మన నారాయణ ఎమ్మెల్యే గారు నేను ఇగో ఇన్ని దానిలు తెస్తా కృష్ణాపూర్లో మా జడ్పీటీసీ గారికి పౌరుషం లేదు వాళ్ళ దగ్గర ఏమి ఇస్తాను ముప్పై పడకల సిఎస్సి ఇస్తాన్నాడు అది కూడా సుమారు మీటింగ్ అయితే ఒక సంవత్సరం అవుతుంది ఆ వీడియోలు కూడా ఆయనకు వెళ్తే ఆయన మాట్లాడతలేడు ఎందుకో సిఎస్సీ ఉందా ఇక్కడ ఒకటి లేదు ఇక్కడ అన్నాడు ఇంకోటి ఎక్కడ అన్నాడు ఇంకా రెండు మూడు సిఎస్సిలు హనుమంతరావు ఒకటి ఇస్తా అన్నాడు కంటి ఒకటి అన్నాడు ఒక్క సిఎస్సి కూడా లేదు సిఎస్సి అంటే మీ ముప్పై పడకల దవాఖాన ఒక ముప్పై పడకల రాలేదు అన్ని ఎటువైనాయి ముఫై పడకల దోళులకు వెళ్ళిపోయినాయి దామోదర్ రాజనరసింహ తీసుకుపోతే వీళ్ళు నోరు పూసుకొని కూర్చున్నారు అదే మాదిరిగా నవోదయ స్కూల్ ఎటువైంది అందోళకు పోయింది నోరు పూసుకొని కూర్చున్నారు ఇక నేను పైల్వాణ్ణి నా వెనకాల మా ఎంపీ గారు ఉన్నారు మేము ఇద్దరం కలిసిపోయి గుంజుకొని వస్తాం నవోదయ స్కూల్ అన్నారు నవోదయ స్కూల్ వచ్చిందా నవోదయ స్కూల్ నవోదయ స్కూల్ అంటే సిఎస్సిలు అటేవా పిఎస్సిలు అటేవా అన్ని అటేవా ఈ రకంగా చెప్పేటి అన్నీ గొప్ప మాటలే కానీ అక్కడ చేసేది మాత్రం నయా పైసా పని కూడా లేదు కాబట్టి మీరు కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే మీరు కూడా కట్టిగా మాట్లాడడం నేర్చుకోండి ఈరోజు మనం గట్టిగా మాట్లాడుతున్నాం ఎవరి అని మాట్లాడుతున్నాం మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టండి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించండి నారాయణ కేటలో మీరు మంజూరు చేసిన పనులు అభివృద్ధి మార్గంలో పెట్టండి వాళ్ళకు బిల్లులు ఇవ్వండి కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లతో పని చెప్పి అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం కానీ వాళ్ళు ఆ పని లేదు విద్య విద్యని ప్రమోట్ చేయండి అన్న ఒక్క స్కూల్ రాలేదు కొత్తగా స్కూల్ టీచర్లు ఈ గుండెరావు ఉన్నాడు కదా మొన్న ఢిల్లీలో పోలేదా వాళ్ళ మీటింగ్ పోలేదా ఇక్కడ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచేటట్టు పంచే జాగ్రత్తలు ఉండలేడా మరి ఆయన టీచర్ కార్య కాంగ్రెస్ కార్యకర్తనా టీచర్ రాజీనామా పెట్టించి ఎంపిక పెట్టుకో ఆల్రెడీ ఒకసారి ద్రోహం చేసి గవర్నమెంట్ నుంచి చుట్టుగా డబ్బులు తినిపోతుంటే ఒకసారి ఆల్రెడీ సస్పెండ్ అయిపోయింది మళ్ళీ దొంగ సర్టిఫికెట్లు పెట్టి టీచర్ అయ్యే టీచర్ అయ్యి నుంచి నీఎంబర్ తిరగబడుతుంది కలిసి రియల్ ఎస్టేట్ చేయబడి రియల్ ఎస్టేట్ అలా బెదిరి చేయబడితే రాజకీయం చేయబడుతుంది ఇక చదువు చెప్తా అని చెప్పేసి ఇది చేసాం ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టినాం మేము అది ఇది అని చెప్పేసి కరెక్ట్ ఇంకా రెండు మాసాలు అయితే ఎన్రోల్ అవుతుంది ఒక సంవత్సరం పూర్తి అవుతుంది టూ మినిట్స్ అయిపోయింది ఇంకా నాకు జరిగి ఎట్లా చేస్తారు ప్రజల కొరకు నేను మా కొరకు కాదు నేను ఎవరు తిడుతలేము ఒక మాట్లాడ తిట్టి అయిపో అయితే ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతామన్నాం మా ఇంకా గారు అప్పుడు ఎస్ఐ ఉండే ఆడ తనే పోయిన బందోబస్తుకు ఆడ ఈయన వచ్చిండు మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు వచ్చిండ్రు ఎంపీ గారు పోయినరు ఎమ్మెల్యే గారు పోయినరు నేను తర్వాత రెండు మూడు రోజులు పోయినా కాడిపోయి మీటింగ్ పెట్టినా అయ్యా మంత్రి గారు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మీరు చెప్పండి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎప్పుడు ప్రారంభిస్తారు దీనికి ఎంత మంజూరు ఉందంటే అప్పుడు చెప్పడానికి వాళ్ళ దగ్గర మాటనే లేదు తర్వాత నేను అడిగినా మేము స్కూల్ పెడితే కరసగుచ్చిలా గురుకుల పాఠశాల పెట్టినాం ఒక ప్రైవేట్ బిల్డింగ్ చూసుకొని స్టార్ట్ చేసినాం మీరు ఎప్పుడు దాని విద్యా సంవత్సరం ప్రారంభిస్తారో చెప్పమని అడిగిన దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు ఈ విద్యా సంవత్సరం అయితే పోయింది ఇంకా లేదు ఇక వీళ్ళు ఇంకా ఐదేళ్ళు అవుతుందో పదేళ్ళు అవుతుందో అప్పటి వరకు మన టీఆర్ఎస్ పరిపాలన వస్తుంది మరో వీళ్ళు ఏమి కాబట్టి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఇగో మనకి ఎంత ఒత్తిడి ఉందో చూడు ఎమర్జెన్సీలు ఎట్లుంటాయి ఒత్తిడి ఇప్పుడు అదే రకం రకములు ఇక ఎమర్జెన్సీలు ఏమో మనం లోపల పెట్టలేదు ప్రజా పాలన అంటుండ్రు కానీ ఇక్కడ ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది మనం బా భావ స్వేచ్ఛ కూడా లేకుండా భావ స్వేచ్ఛ కూడా లేకుండా రోడ్డు మీద తిరిగితే రోడ్డు మీద తిరిగితే కొట్టే ప్రయో ప్రయోగాలు చేస్తున్నాం మనం ఏదైనా మాట్లాడితే హత్య చేసే ప్రయత్నాలు చేస్తున్నాం ఈ రకమైన ఈరోజు మనం మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు మీటింగ్ పెట్టద్దు కదా నా మాటలు వినండి మీరు నేను మాట్లాడిన మాటలు తప్పులైతే మీరు దాన్ని ఖండించండి నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను లేదు నేను చెప్పిన నేను ఇన్ని పనులు పూర్తి చేసినా ఐదు సంవత్సరాల్లో ఇన్ని పనులు పూర్తి చేసినా అంటే నేను అంతకంటే డబ్బులు పూర్తి చేసినా నువ్వు మిమ్మల్ని చేసింది ఉంటే చూపెట్టు నువ్వు చేసిందేమీ లేదు కాబట్టి మా మీద దాడి చేసి మమ్మల్ని వెళ్ళకూడదే మీరు చేసే అరాచకాలు ఎవరికి తెలియకూడదనే ఆలోచనతో మీరు ముందుకు నడుస్తున్నారు కాబట్టి ఇక్కడ నా కార్యకర్తలు కూడా ఏమి కంజోర్ లేరు నేనే వాళ్ళకు సంబంధం పాటించమని చెప్తున్నా నేనే వాళ్ళకు సంబంధం సంయ పాటించమని చెప్తున్నా ఒకవేళ నేను కనుక లూజిడ్స్ వెళితే పరిస్థితి వేరే ఉంటుంది నేను అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావద్దు అందరం మంచిగా బతకాలి అభివృద్ధి కావాలి ప్రాంతం సంక్షేమంతో ప్రాంతం వర్ధిల్లాలి అనే ఒకటే కోరిక నాకుంది కాబట్టి మీరు చేసే చర్యలను నేను ప్రతిచర్య చర్య రూపకంగా చూపించలేదు ఒకవేళ అది అనుకుంటే నేను మీకంటే పది రేట్లు ఎక్కువ చేయగలుగుతా కబల్ ఈ కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తూ తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతారు జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియా ఎలక్ట్రానిక్స్ కి వన్ స్టాప్ సొల్యూషన్ లైవ్ టీవీ యాప్ వాయిస్ సర్చ్ ఆప్షన్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది